ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కొన్ని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన రాష్ట్రంలో దేశం మొత్తం మీద యాభై ఏడు శాతం మిరపకాయలు ఇక్కడే పండుతాయి. ఇరవై ఐదు శాతం పట్టు ఇక్కడే తయారవుతుంది. ఇక్కడ తయారైన పట్టుని మలబార్ పట్టు అని పిలుస్తారు. చాక్లెట్ తయారీకి కావాల్సిన కోకో దేశం మొత్తం మీద నలభై శాతం ఇక్కడే పండుతుంది. దేశం మొత్తం మీద డెబ్బై శాతం రొయ్యలు ఇక్కడి నుంచి ఎగుమతి అవుతాయి. ఇరవై శాతం కోడిగుడ్లు కూడా మన దగ్గర నుంచే ఎగుమతి జరుగుతుంది. అంతేకాకుండా ఇరవై ఏడు శాతం చేపలు ఇక్కడి నుంచి ఎగుమతి అవుతాయి. ఇండియన్ ఆర్మీకి కావాల్సిన సబ్మెరైన్స్ మరియు షిప్లు మన విశాఖపట్నంలోనే తయారవుతాయి. మన జాతీయ పతాకాన్ని రూపొందించింది పింగళి వెంకయ్య గారు. ఆయన మన తెలుగువారే. మన దేశంలో one of the rocket launching station మన దగ్గరే ఉంది, శ్రీహరికోట. పంతొమ్మిది వందల యాభై మూడులో పొట్టి శ్రీరాములు గారి వల్ల మనకి ప్రత్యేక తెలుగు రాష్ట్రం ఏర్పడింది. మన రాష్ట్రాన్ని దక్షిణ ధాన్య భాండాగారంగా పిలుస్తారు. దేశం మొత్తం మీద పన్నెండు శాతం రైస్ ఇక్కడే ఉత్పత్తి అవుతుంది. ఇన్ని సహజ వనరులు ఉండి కూడా మన రాష్ట్రం దేశంలోనే అత్యంత పేద రాష్ట్రాల్లో మూడో స్థానంలో ఉంది. ఎందుకనే విషయాన్ని మనం పార్ట్ టూలో తెలుసుకుందాం.